అందరికీ నమస్కారం అండి. ఈరోజు మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ క్లాసులో భాగంగా ఒక సంచిలో యాభై పైసలు, ఇరవై ఐదు పైసలు, పది పైసలు నాణ్యాలు వరుసగా ఐదు ఇష్టు తొమ్మిది ఇష్టు నాలుగుగా ఉన్నాయి. అయితే ఆ సంచిలో ఆ సంచిలో ఆ సంచిలో మొత్తం ఆ సంచిలో మొత్తం సొమ్ము రెండు వందల ఆరు రూపాయలు, టూ జీరో సిక్స్. అయినా ఆ సంచిలో ఒక్కొక్క రకం కాయిన్స్ ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు యాభై పైసలు విలువ, యాభై పైసలు నాణ్యాల నాణ్యాలు విలువ రూపాయల్లో ఎంత? అర్ధ రూపాయి అంటే రూపాయల్లో వన్ బై టూ రూపాయి. అదేవిధంగా రెండు ఇరవై ఐదు పైసల నాణ్యాల విలువ రూపాయల్లో ఎంత? One by four. అదేవిధంగా యాభై పైసలు, ఇరవై ఐదు పైసలు, పది పైసలు పది పైసల నాణ్యాల విలువ రూపాయల్లో one by ten one by ten. ఈ విధంగా వేసుకోవాలి. అయితే మనకి ఏమి ఇచ్చాడు? పర్సంటేజ్ ఇచ్చాడు. పర్సంటేజ్ ఇచ్చాడు కదా, దాని ప్రకారం మనం క్యాలిక్యులేషన్ ఈ విధంగా గుర్తుంది కదా. యాభై పైసల నాణ్యాల విలువ రూపాయల్లో ఒకటి బై రెండు. ఎందుకంటే అర్ధ రూపాయి అంటే అర్ధ వన్ బై టూ రూపాయి వేస్తాం. ఇరవై ఐదు పైసలు వన్ బై నాణ్యాల విలువ రూపాయల్లో వన్ బై ఫోర్. పది పైసల నాణ్యాల విలువ రూపాయల్లో వన్ బై టెన్. యాభై పైసల నాణ్యాల విలువ ఈ మనం ఈ పర్సంటేజ్ని అప్లై చేద్దాం. యాభై పైసల నాణ్యాల విలువ అప్పుడు ఏమవుతుంది? ఐదు ఇంటూ వన్ బై టూ. ఇరవై ఐదు పైసల నాణ్యాల విలువ is equal to one by four. ఇక్కడ ఎక్కడ తొమ్మిది నైన్ ఉంది, nine into one by four. పది పైసల నాణ్యాల విలువ ఎక్కడ ఎంత ఉంది? Four is equal to four into one by ten, four into one by ten. ఈ విధంగా వాల్యూ అప్లై చేసుకున్న తర్వాత ఈ వన్ బై ఫోర్ అంటే ఫోర్ బై టెన్. ఈ విధంగా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పర్సంటేజ్ కనుక్కోవాలి. పర్సంటేజ్ ఏ విధంగా కనుక్కోవాలి అనేటువంటిది అంటే మనం నిష్పత్తుల్లో వేసుకోవాలి. నిష్పత్తుల్లో వేసుకునేటప్పుడు ఏ విధంగా వేసుకోవాలి?
ఇప్పుడు ఐదు ఇంటూ వన్ బై టూ అంటే ఐదు బై రెండు, తొమ్మిది ఇంటూ ఒకటి బై నాలుగు is equal to తొమ్మిది బై నాలుగు, నాలుగు ఇంటూ ఒకటి బై పది అంటే నాలుగు ఒకటి నాలుగు, నాలుగు బై పది. ఈ విధంగా వాటి విలువ నిష్పత్తిలో వేయాలంటే ఐదు బై రెండు ఇష్టు తొమ్మిది బై నాలుగు ఇష్టు నాలుగు బై పది. అప్పుడు మనకి ఈ కసాగంతా రెండు రెండు నాలుగు రెండు ఐదుల ఇరవై వస్తుంది కసాగు. రెండు పదుల పది ఐదుల యాభై ఇష్టు నాలుగు ఐదుల ఐదు తొమ్మిది నలభై ఐదు ఇష్టు పది రెండుల రెండు నాలుగు ఎనిమిది. అప్పుడు మనకి ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒకటే ఆహారం ఉంది కాబట్టి మన నిష్పత్తులు ఏమని యాభై ఇష్టు నలభై ఐదు ఇష్టు ఎనిమిది. ఈ విధంగా మనం నిష్పత్తులు వేసుకోవాలి. ఇప్పుడు అర్థమైందా? నాణ్యాల నిష్పత్తి ఇక్కడ ఐదు ఉంది కాబట్టి ఐదు ఇంటూ యాభై పైసలకి ఒకటి బై టూ వస్తుంది కాబట్టి వన్ బై టూ మల్టిప్లికేషన్ ఇస్తే ఐదు బై రెండు. ఇక్కడ తొమ్మిది వాల్యూ ఉంది కాబట్టి ఇరవై ఐదు పైసలకి తొమ్మిది ఇంటూ ఒకటి బై నాలుగు, ఒకటి బై నాలుగు ఎలా వచ్చిందంటే పావలా కాబట్టి. పది పైసలు అంటే నాలుగు, ఇక్కడ నాలుగు ఉంది కాబట్టి ఒకటి బై నాలుగు, నాలుగు ఇంటూ ఒకటి బై పది, పది ఎందుకంటే పది పైసలు ఒకటి బై పది, నాలుగు బై పది. ఈ వీటిలో విలువల నిష్పత్తి ఏ విధంగా వేసుకుంటామంటే ఐదు బై రెండు ఇష్టు తొమ్మిది బై నాలుగు ఇష్టు నాలుగు బై పది is equal to యాభై ఇష్టు నలభై ఐదు ఇష్టు ఎనిమిది. ఎలా వచ్చిందంటే కసాగరి ఆహారం అనేది అందరూ కామన్ కాబట్టి ఈ విధంగా మనకు వాల్యూ వచ్చింది. తర్వాత మనం ఏం చేయాలి, సంచిలో మొత్తం విలువ మొత్తం ఇరవై యాభై పైసలు, ఇరవై ఐదు పైసలు, పది పైసలు కలిపి రెండు వందల ఆరు రూపాయలు సంచిలో ఉన్నవి ఉన్న విలువ, టోటలో ఉన్న విలువ. ఇప్పుడు మనం దీన్ని క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేయాలి, క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేయాలంటే యాభై పైసల నాణ్యాల విలువ, యాభై పైసల యాభై పైసల నాణ్యాల మొత్తం విలువ, యాభై పైసల నాణ్యాల మొత్తం విలువ is equal to మనకు ఎంత ఉంది, రెండు వేల రెండు వందల ఆరు, రెండు వందల ఆరు ఇంటూ ఫస్ట్ ఇది యాభై ఒకటి తీసుకుందాం, ఇది రెండు, ఇది మూడు, ఈ మూడు ఈ యాభై నలభై ఐదు మూడు కలిపితే యాభై నలభై తొంభై ఐదు ఒక ఎనిమిది నూట మూడు, యాభై బై నూట మూడు. ఈ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. క్యాలిక్యులేషన్ వాల్యూ ఎంత అవుద్ది, మల్టిప్లికేషన్ చేయండి. మల్టిప్లికేషన్ చేస్తే నూట మూడు ఒకట్ల ఒకటి, నూట మూడు రెండుల రెండు వందల ఆరు, రెండు ఇంటూ యాభై is equal to వంద. మొత్తం విలువ ఎంత, వంద రూపీస్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇరవై ఐదు పైసల ఇరవై ఐదు పైసల నాణ్యాల మొత్తం విలువ. అప్పుడు ఏమవుతుంది? ఈ రెండు వందల ఆరు ఇంటూ ఇరవై ఐదు పైసలకు భిన్నమైంది నలభై ఐదు, నలభై ఐదు బై ఈ మూడు టోటల్ ఎంత నూట మూడు is equal to ఈ రెండుల తొంభై తొంభై రూపీస్. అదేవిధంగా పది పైసల నాణ్యాల మొత్తం విలువ రెండు వందల ఆరు ఇంటూ ఇక్కడ మూడోది ఎంత ఉంది? ఎనిమిది ఉంది. ఎనిమిది బై టోటల్ నూట మూడు, నూట మూడు ఒకట్ల నూట మూడు రెండుల, ఇది పదహారు రూపాయలు, పదహారు రూపాయలు. ఇప్పుడు వాడు కనుక్కోమనింది యాభై పైసల నాణ్యాల సంఖ్య. వాడు కనుక్కోమనింది యాభై పైసల నాణ్యాల సంఖ్య. యాభై పైసల నాణ్యాల సంఖ్య is equal to యాభై పైసల నాణ్యాల సంఖ్య ఉంది. దీనికి వాల్యూ ఎంత వచ్చింది? వంద వచ్చింది. వంద బై ఇక్కడ ఎంత వచ్చింది? యాభై ఉంది. యాభై అంటే యాభై పైసలు, సున్నా పాయింట్ ఐదు సున్నా. ఈ భిన్నం పోవాలంటే వంద శాతం చేయాలి. అప్పుడు ఏమవుతుంది? వంద బై యాభై, రెండు పాయింట్ల తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఇంటూ వంద, సున్నాకి సున్నాకి ఐదు రెండుల is equal to two hundred. మొత్తం యాభై పైసలు ఎంత ఉందంటే రెండు వందలు. అదేవిధంగా ఇరవై ఐదు పైసలు, ఇరవై ఐదు పైసలు నాణ్యాల సంఖ్య మొత్తం వచ్చింది సంఖ్య, ఇరవై ఐదు పైసల నాణ్యాల సంఖ్య is equal to ఇరవై ఐదు పైసల నాణ్యాల సంఖ్య మొత్తం ఏడు తొంభై రూపాయలు. తొంభై బై ఇరవై ఐదు పైసలు అంటే సున్నా పాయింట్ నాలుగు, సున్నా పాయింట్ పాతికే కదా. ఇరవై ఐదు పైసలు అంటే సున్నా పాయింట్ రెండు ఐదు ఇంటూ వంద పాయింట్ పోవడానికి is equal to తొంభై బై ఇరవై ఐదు ఇంటూ వంద, వంద అంటే రెండు యాభైల తొమ్మిది ఐదు నలభై ఐదు, నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల. ఇప్పుడు ఇరవై ఐదు పైసల నాణ్యాల సంఖ్య అంటే ఎంత రావాలి మనకి? తొంభై వేసుకోవాలి బై సున్నా పాయింట్ రెండు ఐదు ఇంటూ వంద, తొంభై బై ఇరవై ఐదు అంటే పాయింట్ పోవాలి దానికి ఇంటూ వంద, ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు నాలుగుల నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, మూడు వందల అరవై రూపాయలు, మూడు వందల అరవై ఐదు రూపాయలు. అదేవిధంగా పది పైసల నాణ్యాల సంఖ్య, పది పైసల నాణ్యాల సంఖ్య అంటే ఎంత? ఇక్కడ పదహారు, పదహారు బై పదహారు పదహారు పది పైసలు అంటే సున్నా పాయింట్ ఒకటి ఇంటూ వంద. అప్పుడేమవుతుంది? పదహారు బై ఒకటి అంటే పదహారు ఇంటూ వంద is equal to పది పాయింట్ ఒకటే కదా పది, పదహారు పదుల నూట అరవై, నూట ఇక్కడ పాయింట్ తర్వాత ఒకటే ఉంది కాబట్టి పది వేసుకున్నాం. ఇక్కడ పాయింట్ తర్వాత రెండు ఉన్నాయి కాబట్టి వంద వేసుకున్నాం కాబట్టి నూట అరవై రూపాయలు. ఇప్పుడు వరుసగా ఏమిటి? యాభై పైసల నాణ్యాల సంఖ్య ఇప్పుడు అర్థమైందా? యాభై పైసల నాణ్యాలు ఐదు ఇష్టు తొమ్మిది ఇష్టు నాలుగు అనే నిష్పత్తిలో ఉన్నాయి ఆ నాణ్యాల సంఖ్య. అయితే మొత్తం నాణ్యాలు రెండు వందల ఆరు రూపాయలు. ఆ రెండు వందల ఆరు రూపాయలు వాడు అయినా ఒక్కొక్క నాణ్యం సంఖ్య ఎంత కనుక్కోమన్నాడు. అప్పుడు మనం ఫార్ములా ఏం చేయాలి? నాణ్యాల సంఖ్య కనుక్కోవాలంటే యాభై పైసలు వన్ బై రెండు, వన్ బై టూ, ఇరవై ఐదు పైసలు వన్ బై ఫోర్, పది పైసల్ని వన్ బై టెన్ వేసుకోవాలి. అప్పుడు మామూలుగా వేసుకున్న తర్వాత క్యాలిక్యులేషన్ చేయాలి. ఏ విధంగా? ఈ విధంగా యాభై పైసల నాణ్యాల సంఖ్య వన్ బై ముందు చెప్పిన క్లాస్ ప్రకారం క్యాలిక్యులేషన్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా యాభై పైస వంద బై యాభై అంటే సున్నా పాయింట్ ఐదు కాబట్టి ఈ టోటల్ విలువ నూట మూడు వచ్చింది. అంటే యాభై పైసలు, ఇరవై ఐదు పైసలు, పది పైసలు టోటల్ విలువ నూట పది వచ్చింది కాబట్టి ఆ యాభై తొంభై యాభై ఇంతకుముందు నలభై ఐదు నూట మూడు, నూట మూడు అంటే యాభై నలభై తొంభై ఐదు ఒక ఎనిమిది నూట మూడు. ఈ విధంగా వాల్యూలు వచ్చినాయి. వాల్యూల ప్రకారము ఈ విధంగా యాభై పైసల నాణాలు మొత్తం విలువ రెండు వందల ఆరు కాబట్టి రెండు వందల ఆరు ఇంటూ యాభై బై నూట మూడు జీవో వంద రూపాయలు. అదేవిధంగా ఇరవై పైసల నాణ్యాల విలువ వచ్చేసి మొత్తం విలువ రెండు వందల ఆరు ఇంటూ నలభై ఐదు బై నూట మూడు జీవో తొంభై రూపాయలు. యాభై పది పైసల నాణ్యాల విలువ మొత్తం రెండు వందల ఆరు ఇంటూ ఎనిమిది బై నూట మూడు ఈక్వల్ పదహారు రూపాయలు. అయితే యాభై మనకు కావాల్సిన నాణ్యాల సంఖ్య. ఇప్పుడు యాభై పైసల నాణ్యాల సంఖ్య ఈక్వల్ టు వంద బై యాభైని జీరో పాయింట్ ఫైవ్గా చూపించాం ఇంటూ వంద. వంద ఎందుకు వేసామంటే పాయింట్ తర్వాత రెండు ఉన్నాయి కాబట్టి వంద వేసాం. అప్పుడు క్యాలిక్యులేషన్ చేస్తే వంద బై యాభై పాయింట్ ఎగిరిపోయి వంద బై యాభై ఇంటూ వంద అయిపోతుంది. యాభై రెండుల వంద, రెండు ఒకట్ల రెండు, రెండు వందలు. అంటే యాభై పైసల నాణ్యాల సంఖ్య రెండు వందలు. ఇరవై ఐదు పైసల నాణ్యాల సంఖ్య అదేవిధంగా తొంభై, ఇక్కడ తొంభై వచ్చింది. మొత్తం విలువ తొంభై బై సున్నా పాయింట్ రెండు ఐదు ఇంటూ వంద, సున్నా పాయింట్ రెండు ఐదు ఇంటూ పాయింట్ తర్వాత రెండు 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 పాయింట్లు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా మనం వంద వేసుకున్నాము. ఈ వంద వేసుకున్నాం కాబట్టి తొంభై బై ఇరవై ఐదు ఇంటూ వంద, ఇరవై ఐదు నాలుగు వంద, నాలుగు తొమ్మిదిలో ముప్పై ఆరు, మూడు వందల అరవై ఆరు, సున్నా ఉంది కాబట్టి. అదేవిధంగా పది పైసల నాణ్యాల సంఖ్య పదహారు బై పది పైసలు అంటే సున్నా పాయింట్ ఒకటే వస్తుంది కాబట్టి పాయింట్ తర్వాత ఒకటే ఉంది కాబట్టి ఇంటూ పది వేసుకున్నాం. పది వేసుకున్నాం కాబట్టి పదహారు ఇంటూ పది ఈజ్వల్ నూట అరవై. ఈ విధంగా మొత్తం వచ్చేసి కూడండి, రెండు వందలు, మూడు వందల అరవై, నూట అరవై, మొత్తం ఎంత ఉంది? సున్నా పన్నెండు రెండు మూడు ఐదు రెండు ఏడు, ఏడు వందల ఇరవై రూపాయలు మొత్తం ఉన్నాయి మనకి నాణ్యాల సంఖ్య. మొత్తం విలువ ఎంత? మొత్తం విలువ ఎంత వచ్చింది మనకి? రెండు వందల ఆరు రూపాయలు. రెండు వందల ఆరు రూపాయలు విలువ వచ్చింది. ఏ విధంగా వచ్చింది రెండు వందల ఆరు రూపాయలు అంటే రెండు వందల ఆరు నాణ్యాల సంఖ్య ఇవి, ఏడు వందల ఇరవై మొత్తం నాణ్యాలు ఉన్నాయి. అయితే వాల్యూ ప్రకారం యాభై పైసలు రెండు వందలు అంటే వంద, మూడు వందల అరవై అంటే మూడు వందల అరవై పావలాలు, నాలుగు నాలుగు తొమ్మిది తొంభై, అరవై అంటే నూట అరవై అంటే పది, పది పదిల పది ఆరుల పదహారు. చూడు సరిపోయిందా? రెండు వందల ఆరు, ఆరు పది రెండు, రెండు వందల ఆరు నాణ్యాలు అంటే నాణ్యాలు ఆ రెండు వందల ఆరు వచ్చినాయి, వంద తొంభై పదహారు. అదేవిధంగా నాణ్యాల సంఖ్య టోటల్ నాణ్యాల సంఖ్య వచ్చేసి ఏడు వందల ఇరవై నాణ్యాలు ఉన్నాయి. వాల్యూ వచ్చేసి రెండు వందల ఆరు రూపాయలు వచ్చింది. కాబట్టి ఈ వీడియో నచ్చితే Like చేయండి, share చేయండి, subscribe.